ముందుగా కొంచెం బాధాకరమైన విషయం, ఇక్కడ మాజీ జెడ్పీటీసీ ఉన్నాడు, సర్పంచ్ ఉన్నాడు, అంతకుముందు సర్పంచ్ ఉన్నారు. అన్ని గ్రామాల్లో ఇంకా మనోళ్ళు చాలా మందిని తీసుకురావాల్సిన అవసరం ఉంది, ఆరోగ్యపరమైన చూపించాల్సిన అవసరం ఉంది. ఇక్కడి నుంచి ఎంతమంది లీడర్లు వచ్చున్నారు, టౌన్ నుంచి కూడా, ఇక్కడి నుంచి రూరల్ నాయకులు అందరూ కూడా వచ్చున్నారు. కానీ మనం ఎప్పుడైతే వాలంటీర్లని దగ్గర పెట్టుకొని మనం కష్టపడి పనిచేస్తామో మన ఫలితాన్ని మనం పొందగలుగుతాం. ఎందుకు చెప్తున్నానంటే ఇది మనకు తెలుసు, అవదాలదిన్నె పంచాయతీ చిన్న పంచాయతీ లెక్క మన దృష్టిలో. ఆ పంచాయతీలో సుమారు 20 కోట్లు, ఆలోచించండి, 20 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు.
రెండు పంచాయతీలు కానీ అన్న మనది కూడా సచివాలయం.
అయితే మనం ప్రతి ఒక్కరూ ఒక్కటి గుర్తు పెట్టుకోవాలంటే మనమే సమాధానం ఇవ్వాలి ప్రతి ఒక్కళ్ళకి. అంటే మనల్ని అడిగేవాళ్ళు చాలా మంది ఉంటారు. తుమ్మలపెంటకి 42 కోట్ల రూపాయలు ఇచ్చాడు. సుమారు అన్నగారి పాలెంకి 50 కోట్ల రూపాయలు ఇచ్చారు. మనకి తెలియని విషయాలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మన ప్రీతమ నాయకులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కానీ, ముందు మనం ఎవరికి బాధ్యులమి, ఈ మండలంలో ప్రతి గడప గడపకి ఆ వైద్యానికి సంబంధించిన ప్రతి జాగ్రత్తలు కూడా లోకల్ నాయకులను పెట్టుకొని ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మండలం మొత్తం ఎన్ని ఇబ్బందులున్నా కరోనా అనే నాకు కుటుంబం ఉందనే జాగ్రత్త పడేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆయన తన కుటుంబం కంటే ఈ ప్రజలు నన్ను 2 సార్లు నా మీద నమ్మకంతో ఈ పేద ప్రజలు, ముఖ్యంగా పల్లెల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకులంలో ఉన్న పేదలు ఈ గ్రామాల్లో ఉంటారన్న సంగతి ఆయనకి తెలుసు. అందుకే ఎక్కువ టయాన్ని కేటాయించి ఈ కార్యక్రమాల్ని ఎంత కష్టకాలంలో కూడా మనల్ని అందరిని ఆదుకున్నారో మన అందరికీ ప్రతి ఒక్కరిక్కడున్న లీడర్లందరికీ కూడా తెలుసు. మనం కూడా ఒకటి ఆలోచించాలి. తుమ్మలపెంట రోడ్డు విషయం వస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడుకునేది ఆ రోడ్డు విషయమే. ఇక్కడున్న అందరూ లీడర్లు ఉన్నారు, అక్క చెల్లెమ్మలు ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. రావటంతోనే తుమ్మలపెంట మీద రూరల్ మీద ఉన్న ప్రేమతోటి 16 కోట్ల రూపాయలు టెండర్ వేయించి ఒక కాంట్రాక్టర్కి, ఆన్లైన్ కాంట్రాక్టర్ అది, అంటే ఒక 100 కోట్లకు కలిపి ఒక ఆన్లైన్ లో కాంట్రాక్ట్ చేస్తాడు. వేసి ఆయనకి ఇష్టం ఉంది 60% చేసిన తర్వాత దీన్ని నాకు తెలిసి సుమారు ఒక 100 సార్లు ఆ కాంట్రాక్టర్ని అయితేనేమి, ఆ కాంట్రాక్టర్ దగ్గరున్న లీడర్లను అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారిని అయితేనేమి, మీకు తెలుసు అసెంబ్లీలో తుమ్మలపెంట రోడ్డు కాంట్రాక్ట్ ఇన్ని సంవత్సరాలు అయింది, ఇంతవరకే దాన్ని చేయలేదని అసెంబ్లీలో ప్రస్తావించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. అయ్యా అది కాదు, మీరందరూ చూస్తుంటారు టీవీలో, నాకు ఆ రోడ్డు ముఖ్యం, నా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అందరూ బలహీన వర్గాల వాళ్ళు, మత్స్యకారులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, నేను ఎన్నో పనులు చేయగలుగుతున్నాను, అది ఒక కాంట్రాక్ట్ చేతిలో ఇరుక్కోపోయింది, దాన్ని చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి, మీకు తెలుసు ఇక్కడ బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో అక్కడ కూడా తుమ్మలపెంట రోడ్డు గురించి మాట్లాడిన సంగతి ఇక్కడుండే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఈ మనం తెలుసుకోవాలా, ఏదో నలుగురు అంటున్నారు కదని చెప్పి మనం అంటాం కాదు, ఎవరో ఒక మాట అంటున్నాడు కాబట్టి మనం మాట్లాడటం కాదు. అలాంటి పరిస్థితులు మీరు చూస్తున్నారు. ఈ రోజు తుమ్మలపెంట నుంచి చెన్నైపాలెం రోడ్డు వరకు తారు రోడ్డు వేశారు. అదేవిధంగా అన్నగారిపాలెం దాకా రోడ్డు వేశారు, అవతల అల్లూరుకు పోయే దగ్గర దాకా. ఇది మాత్రం ఒకరి చేతిలో కబంధస్థాల్లో ఇరుక్కోపోయాం మనం. అతన్ని కాదని మనం చేస్తే చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, వాళ్ళు కోర్టులకు పోతారు, అసలుకే ఆగిపోద్ది, నా ప్రజలు ఇబ్బంది పడతారు, ఏదో ఒక రూపంలో ఏపించాలా ఈ కాంట్రాక్ట్ అని చెప్పి నిత్యం దాని గురించి ఆలోచిస్తూ మాతో కూడా మాట్లాడుతూ, అన్నా దాన్ని మనం ఇంకే రూపంలో చేయగలాలా, కానప్పుడు మన నా సొంత డబ్బులైనా పెట్టి దీన్ని నేను చేస్తానే తప్ప దీన్ని వదిలిపెట్టే పని లేదని చెప్పిన చాలా గొప్ప వ్యక్తి మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఎందుకంటే మనం ఆలోచించండి, ఎందుకంటే ఆ పనులు జరిగితేనే మనం కూడా గొప్పగా ఉంటామని చెప్పి ఒక్కొక్కళ్ళు వస్తారు, నాలుగు చినుకులు పడిగిన పాటు వస్తారు. చేపలు పడుతుంటాయి, కొత్తగా వాన పడ్డప్పుడు చేపలు, కొత్త చేపలు వస్తుంటాయి, వలసలని, పక్కిలని, జలలని, అలాంటి చేపలు వస్తూ ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం. ఆ చేపలు వస్తాయి. ఒక ఆయన బురదలో తెల్ల గుడ్లు వేసుకుని ఇటు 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 బుల్లాడుతూ ఉంటాడు. దానివల్ల ప్రయోజనం కాదు కదా. చేయండి. అంత చెప్పే మాటలు చెప్పే పోటుగాళ్ళంతా ఏరి ఒక్కరు కనపడరు. మళ్ళీ సమస్య అయిపోయిన తర్వాత రోజు వాడు మనం ఎక్కడ రప్పిద్దాం? వాడు ఎప్పుడో ఒకసారే కదా వస్తుంది. ఆ వచ్చినప్పుడు బుల్లాడిపోయి రెండు ఫోటోలు తీసుకొని వాట్సాప్లో పెట్టి రోడ్డు వేయలేదు, రోడ్డు వేయలేదు, రోడ్డు వేయలేదు, రోడ్డు వేయలేదు అని చెప్పి ఒక ప్రచారాన్ని నెడతా ఉంటారు. ఇక్కడుండే లీడర్లు ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, రెండు చేతులెత్తి నమస్కరించి చెప్తున్నా, మనం వాటికి ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆ రోడ్డు వేస్తాడు, దీంట్లో సందేహమే లే. ఆ రోడ్డు నేను చేయాల్సిందే చేస్తాను, కానీ దాని ప్రయత్నాలు చేసి వాళ్ళ చేత డబల్ రోడ్డు వేయించి మనం తీరాలన్నా అని అందరికీ చెప్తున్న గొప్ప వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. కానీ మీరు చూశారు, ఈ రోడ్డు కూడా అవదాలదిన్ని రోడ్డు, మన కోళ్ళదిన్ని దాకా ఈ రోడ్డు కూడా ఎంత ఎట్లుందో మనం చూస్తా ఉన్నాం. నిన్న దానికి కావాల్సిన సత్కారం అంతా చేసి దానికి ఏమేమి అవసరమో చూసుకొని నిన్న మీ ముందే ఆ రోడ్డుకి శంకుస్థాపన చేసిన వ్యక్తి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఇన్ని 20 కోట్లు ఇటు అనేది ఒక వ్యక్తిత్వం అయితే, ఈ రోజు అంగన్వాడీ స్కూళ్ళు కావచ్చు, ఈ రోజు సచివాలయాలు కావచ్చు, ప్రతి ఇంటికి లోటు లేకుండా ఒకటి గుర్తు పెట్టుకోండి. ఇక్కడికి వచ్చిన తల్లులు కానీ, చెల్లెలు కానీ, ఇక్కడికి వచ్చిన పెద్దలు కానీ, అన్నలు కానీ, తండ్రులు కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి. ఎంత కష్టాలు వచ్చినా ఒక కుటుంబంలో నలుగురు ఉంటాం, చిన్న కష్టం వస్తే గలగలగలగల వాడిపోతాం. అట్లాంటిది ఇంత పెద్ద రాష్ట్రంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ప్రతిపక్షాలు ఎన్ని రకాలుగా మాట్లాడినా, ఏ తల్లికి, చెల్లికి, అన్నకి, అక్కకి, ముసలి వాళ్ళకి, ముతకలకి, వితంతులకి ఎవరు కూడా లోటు లేకుండా ప్రతి నెల 1వ తేదీనే మీ సచివాలయానికి మనిషిని పంపించి మీ ఇంటికి వచ్చి డబ్బులు ఇస్తున్నారంటే ఎంత కష్టం. అక్కడ ప్రతాప్ కుమార్ రెడ్డి ఇక్కడ ఎంత కష్టపడుతున్నాడో అక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా అంతే కష్టపడుతున్నారు. ఎంతవరకు నిజమా అబద్ధమా, పక్కనోడు చెప్పేది నిజమా అబద్ధమా? ఎందుకంటే లీడర్లను కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. లీడర్లు ఏంటంటే వాళ్ళు అన్నప్పుడు మనం గబ్బుగా పోతా ఉన్నాం, అది సరైన సమాధానం కాదు. అన్నా, ఏ ఇంటికి ఒక ఫంక్షన్ రాలేదు, ఏ ఇంటికి ఒక వర్క్ జరగలేదు, ఏ ఇంటికి ఆరోగ్యపరంగా ఏమీ జరగలేదు. ఇలాంటి మనం ఎన్ని చూస్తున్నామో అసలు కల్లా కూడా అనుకోం. వాళ్ళు అనుకుంటున్నారు ఎమ్మెల్యే వాళ్ళు కూడా ఇంత కష్టం గతంలో ఏ ఎమ్మెల్యేలు కానీ, మనం కూడా అనేక ఎమ్మెల్యేల మీద పనిచేసాం.
ఏ ఎమ్మెల్యేలతో కూడా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు 2 రోజుల నుండి మమ్మల్ని అందరూ లీడర్లు పిలిపించుకొని మాట్లాడి జాగ్రత్త అని చెప్పేవాళ్ళే తప్ప ఇప్పుడులాగా అక్క నీ ఇంటికి పెన్షన్ వచ్చిందా, అమ్మా నీకు ఇల్లు వచ్చిందా, వికలాంగులకు మీకేమన్నా పెన్షన్ వచ్చిందా లేదా, అదే డయాలసిస్ పేషెంట్కి నెలకు వచ్చేందుకు 10,000 రూపాయలు వస్తుంది, వాళ్ళకి వచ్చిందా లేదా, హెల్త్ పరమైన కానీ మీరు జాగ్రత్తగా చూస్తుండ్రా లేదా అని ప్రతి ఇల్లు తిరిగి గడప గడప తిరిగి, మీకు తెలుసో లేదో 2 రోజుల నుంచే నడక మానేశాడు. 225 రోజులు కంటిన్యూగా ఎక్కడ ఆగకుండా ప్రతి గడప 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 గడప, చిన్న లేదు పెద్ద లేదు, పెద్ద కులం లేదు చిన్న కులం లేదు, ఎస్సీ లేదు ఎస్టీ లేదు బీసీ లేదు ఓసీలో అందరూ ప్రతి ఇంటికి తిరిగి జగన్మోహన్ రెడ్డి మంచి చేస్తుంటేనే మీరు ఓట్లేయండి, నమ్మకమై ద్రోహులు వస్తారు మీ దగ్గరికి. ఆ నమ్మకాన్ని నమ్మి ఒక సామెత ఒకటి ఉంది, మనందరికీ తెలిసిన సామెత, నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైందంట. ఒక రైతు ఇత్తనాలు ఒకసారి వేస్తే అవి నాశనం అయిపోతే ఆ రైతు ఎంత బాధపడతాడో ఇక్కడున్న రైతులందరికీ తెలుసు. అదే విధంగా నిత్యం మనం కాపాడే జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ప్రతాప్ కుమార్ రెడ్డి కానివ్వండి, వీళ్ళు మనల్ని ఎప్పుడు కాపాడుతూ ఉంటారు. మధ్యలో వస్తాయి, నమ్మి నారబోసే బుర్రలు తీసుకొని వస్తారు. ఇదిగో ఈ రోజు వేసేసామంటే ఇత్తనాలు పుట్లు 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 పడతాయని చెప్తారు. అక్కడే మోసపోతాం మనం. ఆ మోసానికి గురి కాకండి, ఆ మోసానికి ఎదురు సమాధానం చెప్పండి. మనకున్న అక్క చెల్లెలందరికీ మనం కలుసుకొని మాట్లాడండి, ప్రతి అన్నదమ్ములతో మాట్లాడండి. అనా ఏదైనా పొరపాటు జరిగితే మనం 5 సంవత్సరాలు మళ్ళీ బాధపడాలా? మనం ఒక్కళ్ళమే బాధపడేది కాదు. ఈ రోజు ఇక్కడుండే ఎస్సీ కాలనీ నేను ఎన్నో సంవత్సరాలు ఇక్కడ 15 సంవత్సరాలు నా ట్రాక్టర్లు 2 ఇక్కడే పెట్టుకుని నేను ఉండే ఈ ఎస్సీ కాలనీ పూర్తిగా నేను ఆ ఎస్సీ కాలనీలో అందరూ నాతోనే ఉండేవాళ్ళు. ప్రతి డ్రైవరు నా ట్రాక్టర్ల మీద నేర్చుకున్నవాళ్ళే. వాళ్ళ బిడ్డలు ఈ రోజు చదువుకోవటానికి కానీ, మంచి కానీ చెడ్డ కానీ, ఇల్లు కానీ వాకిలు కానీ, అట్టే ఎస్సీ కాలనీ ఉంది ఇక్కడ, అట్టే మన బీసీ నాయకులు ఉన్నారు. వీళ్ళ పిల్లకాయలు ఈ రోజు ఆ స్కూళ్ళు ఎట్టున్నాయి, గతంలో స్కూళ్ళు ఎట్టున్నాయి, గతంలో మనం ఎక్కడికన్నా పోవాలంటే ఎంత కష్టపడేవాళ్ళమే, ఇప్పుడు ఎంత హాయిగా ఉంది. గతంలో ఒక పెన్షన్ తీసుకోవాలంటే ఒక చిన్న షామీన ఒకటి వేసేసి దాని కింద 4 కుర్చీలు వేసి ఆయన ఆడ కూర్చొని అయ్యా రాయా రాయా రా అంటే నలుగురికి ఇచ్చి రేపు ఎల్లుండి ఆవులు ఎల్లుండి వారం రోజులు ఉంచేవాళ్ళు ఆ షామీనాని మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు పరిస్థితి మీ ఇంటికే వచ్చి మీ ముందుకే వచ్చి తలుపు తట్టి పెన్షన్ ఇచ్చిపోతుంది ఆ తల్లి. దాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా బియ్యం స్టోర్ ఎక్కడెక్కడో పెట్టుకుంటే ఆ స్టోర్ కాడికి రావడానికి జనాభా ఎక్కువ మందికి ఉంటే మనం వెళ్ళిపోతే ఆ డీలర్ ఏం చేసేవాడు తెలుసా, 2-3 రోజులు అయిన తర్వాత అవి బియ్యం స్టాక్ అయిపోయింది పోండి అని చెప్పేవాడు. ఇప్పుడు మన ఇంటి ముందుకు వస్తున్నాయి, మన ఇళ్ళ ముందుకు వచ్చి వాళ్ళు ఆడ కూర్చొని ఒక గంట ఒక ఆరునిచ్చి రాజశేఖర రెడ్డి చెప్పినట్టు 108 కొయ్యి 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 అని ఏ విధంగా వస్తుందో, ఈ రోజు బియ్యం బండి మీ ఇంటి ముందుకు వచ్చి మిమ్మల్ని పిలిచి మీకు సరుకులు ఇచ్చిపోతుందంటే ఎంత గొప్ప కార్యక్రమాలు చేస్తుంటాడో జగన్మోహన్ రెడ్డి. మీరు ఒక్కసారి పెద్ద మనసు చేసుకుని ఆలోచించాల్సిందిగా కోరుతున్నా. తీసుకొని వస్తున్నాను, ఎర్ర పుస్తకంలో రాస్తాను, ఎవరెవరు ఏం చేసింది వాళ్ళందరికీ నేను శిక్షలు వేపిస్తాను అంటున్నాడు. నేను వచ్చి ఏదన్నా ఇంతకంటే గొప్పగా చేస్తాను, 108 కంటే గొప్పగా చేస్తాను, 104 కంటే గొప్పగా చేస్తాను, హాస్పిటల్ ఆరోగ్య విషయంలో ఇంకా 100 200 పడకలు వేపిస్తాను, ఇంతకంటే సచివాలయాలు గొప్పగా చేస్తాను, ఇంతకంటే వాలంటీర్లు గొప్పగా చేస్తానని చెప్పట్లా. నేను వస్తే మీ అంతు తేలుస్తా, మీ అంతు తేలుస్తా, మీ అంతు తేలుస్తా. మా అంతు తేలడానికి నువ్వు రావటం ఎందుకయ్యా బాబు? అందుకని అలాంటి వాళ్ళు కావాలా, లేకపోతే మనకి చాలా నిత్యం మన మధ్య ఉండే నాయకులు కావాలా? మీరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇక్కడ అమ్మ తల్లులు కానీ, అన్నదమ్ముళ్ళు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ ప్రతి ఒక్కరికి నేను రెండు చేతులు ఎత్తి నమస్కరించేది ఒకటే, రాబోయేది ఎలక్షన్ కాలం. ఇక్కడుండే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈరోజు ఇంత పెద్ద గొప్ప ప్రోగ్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఎవరిని ఊపిరాడినిట్లా వాళ్ళు కూడా అనుకుంటున్నారు సచివాలయం సిబ్బంది. ఎందుకంటే నా కూతురు కూడా దాంట్లో పనిచేస్తుంది, ఏది నానా ఒక్కరోజు కూడా గ్యాప్ లేదు, ఇంటికాడ 10 అవుతుంది అని రోజు వాళ్ళు చెప్పుకుంటా ఉంటే మేము వింటా ఉన్నాం. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ప్రతి పేదవాడు బాగుండాలా, ప్రతి పేదవాడి ఇంట్లో ఒకప్పుడు మనం ఏదన్నా పెళ్ళో పేరంటమో లేకపోతే చిన్న కార్యక్రమం ఉంటే పక్కింటి దగ్గర 2000 3000 5000 తీసుకొని ఆ అప్పు కట్టడానికి మన జన్మలన్నీ ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదమ్మా, మీ అందరికీ తెలుసు. ప్రతి అక్క చెల్లెళ్ళ అకౌంట్లో పొదుపు గ్రూపుల ద్వారా అయితేనేమి, ఒంటరి మహిళ ద్వారా అయితేనేమి, రకరకాల పేర్లతోటి నవరత్నాలు అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని పెట్టి మీ అకౌంట్లోనే డబ్బులు మీరు ఇస్తున్నారు. ఇప్పుడు అదే మగవాళ్ళ చేతికి పోతే కొంతమంది తాగి నీకు కొంత ఇచ్చేవాళ్ళేమో కానీ ఆడతల్లి చేతికి కానీ డబ్బులు పోతే ఆ బిడ్డలేందో, తన సంసారం ఏందో, తన కుటుంబం ఏందో. అలాంటి గొప్ప నిర్ణయం తీసుకొని హౌసింగ్ వాళ్ళ పేరు మీదనే పెట్టాడు, ప్రతి పైసా మీ పేరు మీదనే ఇస్తున్నాడు. ఇవన్నీ చేస్తున్నాడంటే అతనికి ఉండి కాదమ్మా, ఎవరు ఇబ్బంది పడకూడదు ఈ రాష్ట్రంలో. నా తండ్రి కంటే గొప్పగా నేను చేశాను అనిపించుకోవాలా, నా తండ్రి కంటే కూడా నేను ఒక ఆకు ఎక్కువ చదవాలా అని ఒక సంకల్పంతో ఆ కార్యక్రమాలు చేస్తున్నాడే తప్ప మీరు అవన్నీ మనసులో పెట్టుకొని ఒక్కొక్కరు ఉంటారు, మన మధ్యలో కూర్చొని ఉంటాడు, ఏరో లబ్బసొమ్ము అనిస్తున్నాడా అంటాడు. ఇచ్చేవాడు కాదంటారు నాయన. ఒక కుటుంబాన్ని సాగటానికి మన తల్లిదండ్రులుగా మన పాత్ర ఎంత కష్టపడుతుంటామో మనకు తెలుసు. ఒక మనిషికి 10 రూపాయలు సహాయం చేయాలంటే 100 సార్లు చెప్తాడు ఆయన, నేను ఇచ్చా, నేను ఇచ్చా, నేను ఇచ్చా, నేను ఇచ్చానని. అలాంటి పరిస్థితుల్లో కూడా మన ప్రీతమ నాయకులు నిజంగా ఇవాళ మనకి కలుగోళ ఉత్సవాలు అక్కడ పోలేరమ్మ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ రాత్రి 2 గంటల దాకా అక్కడ కూర్చున్నాడు. అందరి సమక్షంలో చిన్న చిన్న లేకుండా ఆ తల్లి దీవెనలు అందుకోవాలా.
ఊరంతా గ్రామం అంతా బాగుండాలా, టౌన్ అంతా బాగుండాలా, పల్లెలన్నీ బాగుండాలా అని అక్కడ మొక్కుకున్నాడు. ప్రతి దగ్గరికి అంత ప్రోగ్రాలు పెట్టుకొని కూడా మళ్ళీ ఉదయం నుంచి అన్ని ప్రోగ్రాలు చూసుకొని.